Hello guys, welcome back to our channel. So ఈరోజు అయితే సరదాగా ఫ్రెండ్స్ అందరం కలిసి అలా తోటలో చికెన్ కర్రీ తర్వాత వచ్చేసి అన్నం వేసుకొని తిందాంలే అని వచ్చాము. సో వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా అయితే బాగా కడుక్కున్న ఒక పెనుము తీసుకెళ్ళి ఆ కట్టెల పొయ్యి మీద అయితే పెట్టాము. సో బాగా అది కాలిన తర్వాత అందులో నూనె, తర్వాత వచ్చేసి మసాలా ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ అయితే ఒకసారి రెడీగా పెట్టుకున్నాం. సో ఫస్ట్లో అయితే ఆయిల్ వేసుకొని అందులో చిన్నగా తరిగిన ఎర్రగడ్డలు అయితే అందులో వేసుకున్నాము. సో అంతా బాగా మిక్స్ చేసుకున్నాం. సో ఎప్పుడైతే వేగిందో తర్వాత వచ్చేసి కొత్తిమీర అందులో వేసుకొని బాగా మిక్స్ చేసామన్నమాట. ఆ తర్వాత బాగా నీట్గా కడుక్కున్న చికెన్ అందులో వేసుకొని బాగా అయితే కలిపుకున్నాం. సో అందులోనే పసుపు సో అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. అలా మా ఫ్రెండ్ గాడు సరదాగా ఒకసారి వీడియో తీస్తా అంటే ఇచ్చాము. సో వాడైతే చాలా అంటే చాలా బాగా తీస్తాడు. సో ఈ గ్రీనరీకి సో పొలాల మధ్యలో చాలా అంటే చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. అయితే మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేశారనమాట. ఒకరు పొయ్యి పెట్టినారు, ఒకరు చికెన్ తెచ్చారు, సో ఒకరైతే చికెన్ రెడీ చేస్తున్నారు. సో అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే వాళ్ళ కొద్ది వాళ్ళు నిమగ్నమయ్యారు. చాలా అంటే చాలా బాగా ఫైనల్గా ఎట్లా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. చికెన్ రెడీ అయ్యేలోపు మా వాళ్ళు వెళ్ళేసి అరిటాకులు అయితే తెంపుకొని వచ్చారనమాట. వాళ్ళు చూస్తే కొడతామన్నా కూడా వీళ్ళు భయపడకుండా వెళ్ళి తీసుకొని వచ్చారు. సో వీళ్ళ ఫలితంగా లాస్ట్ చికెన్ అయితే వీళ్ళు కొంచెం ఎక్కువ వేసాము. ఆ తర్వాత కొద్దిసేపు అలా చికెన్ పైన మూత పెట్టాము. ఈ లోపు మా వాళ్ళు చికెన్ మసాలాకు యాడ్ అయితే ఇచ్చేసారు. సో మసాలా అందులో వేసేసి బాగా ఉడికేంత వరకు దానిపైన అయితే ఆగబెట్టాము. ఆ తర్వాత ఫైనల్గా నేను కూడా వీడియోలో కనిపిస్తారనేసి లాస్ట్ వీడియోలో అయితే నేను వచ్చాను. సో వాళ్ళే తీశారు నాకు వీడియో, వద్దన్నా కూడా. ఫైనల్లీ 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 చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇస్తరాకులు బాగా వేసుకొని అందులో బాగా రైస్ వేసుకొని, అరే పోజ్ ఏంట్రా ఫొటోస్ అంటే మా వాళ్ళు అయితే చూసారా ఇలా పోజ్ అయితే ఇచ్చారనమాట. సో వేడి వేడి అన్నానికి ప్లస్ తోటకు ప్లస్ చికెన్ కర్రీకి టేస్ట్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. సో మీలో ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారో ఇది కామెంట్ చేయండి. సో మర్చిపోకుండా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇదన్నమాట. ఫైనల్గా థమ్స్అప్తో ఈ ట్రిప్ అయితే ముగించాం. సో వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.